Hi everyone, welcome back to my channel. ఈరోజు మనము panipuri ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నా దగ్గర ఆల్రెడీ panipuri వడియాలు ఉన్నాయి, అవి వేయించుకుంటున్నాను ముందు బాండీలో. ఇవి బాగా నూనె కాగాకే వేయాలి, లేకపోతే పొంగవన్నమాట, అప్పచిల్లాగా ఉంటాయి. మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటాయి, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి panipuri వల్ల. అవేంటో నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే నేను పూరీలు వేయించేసుకున్నాను. ఇప్పుడు చాట్కి పానీకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాము. దాని తర్వాత ప్రాసెస్ ఎలాగో చెప్తాను. ఫస్ట్ కొత్తిమీర, పుదీనా, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా తరిగి పెట్టుకున్నాను. దాని తర్వాత బాండీ పెట్టి ఫస్ట్ చాట్ చేసుకుంటున్నాం అనమాట. కొంచెం జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి.
నేను బఠానీని ఓవర్ నైటే సోక్ చేసి కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసి పెట్టాను. అలాగే పొటాటోని కూడా బాయిల్ చేసి పెట్టాను అనమాట. panipuri అనేది మనకు డైజెషన్కి చాలా మంచిది. అది ఎవరన్నా తినచ్చు, షుగర్ వాళ్ళు కానీ ఎవరైనాను. ఇది గ్లూటెన్ ఫ్రీ, దీనివల్ల ఏమి ఇంట్లో చేసుకొని తింటే.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఉడకబెట్టుకున్న బఠానీని కొంచెం ఒక్క తక్కువగా మిక్సీకి వేసి పెట్టాలి. పొటాటోని స్మాష్ చేసేయాలన్నమాట. కొన్ని బఠానీ సపరేట్గా ఉంచాలి.
టమాటో ఆనియన్ 3/4 వేగాక రిమైనింగ్ యాడ్ చేసుకోవాలి.
దాని తర్వాత బఠానీ మనం మిక్సీకి వేసుకున్నాం కదా, అది వేస్తున్నాను. కొన్ని విడిగా ఉంచి పెట్టానని చెప్పాను కదా, అవన్నీ వేస్తున్నాను. వాటర్ కొంచెం పడతాయండి దీనికి, ఎందుకంటే అది మనం మిక్సీకి వేసినప్పుడు కొంచెం బాగా గట్టిగా వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్నాక బాగా మిక్స్ చేయాలి.
ఇవన్నీ వేసాక ఒక 10 మినిట్స్ బాగా మగ్గనియాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవాలన్నమాట. మనకు బఠానీలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి కదా. బఠానీ చాలా హెల్త్కి మంచిది కదా. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడాను. దీంట్లో vitamin A, vitamin B12, magnesium. ఎవరన్నా తినచ్చు ఈ ఫుడ్ అనేది. షుగర్ వాళ్ళకి స్నాక్స్ ఐటమ్స్ లేవనుకోకూడదు, ఇదైతే చాలా బాగుంటుంది. ఇది వింటర్లో కానీ సమ్మర్లో కానీ ఎప్పుడు చేసుకున్నా మనకు తినడానికి బాగుంటుంది అనమాట. ఈ సీజన్కే అని కాదు. ఇప్పుడు కుర్మా రెడీ. ఇప్పుడు దాని తర్వాత మనం పానీ చేసుకుందాము. మిక్సీలో కొంచెం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లము, కొంచెం సాల్ట్ వేసి బాగా మెత్తగా తిప్పుకోవాలి. దాని తర్వాత చింతపండు వేసి కొంచెం వాటర్ వేసి తిప్పుకోవాలి. నిమ్మకాయ కూడా పిండుకోవాలి కొంచెము, అది నేను బిట్ తీయలేదు. ఇప్పుడు ఇదంతా వేసాక మనకి ఎంత వాటర్ పడతాయో చూసుకొని వాటర్ పోసుకోవాలి, మరీ పలచగా కాదు.
మనకు panipuri బండ్లలో వేస్తారు అలాగా. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయి, మనం సర్వ్ చేసుకున్నాము. సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కొత్తిమీర, చాటు, పానీ పూరి అన్నీ రెడీ అయిపోయాయి. టేస్టీ టేస్టీ panipuri రెడీ. మీరు ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Subscribe to my channel.